ఈరోజు వీడియోలో అయితే శారీస్కి మనం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఎలాగా వేసుకోవచ్చు ఇవన్నీ చూపిస్తానండి. ఇక్కడ కొంగుముళ్ళు వేయాలంటే ఏం చేయాలి, అలాగే మన ఫ్లెక్సీ బోర్డ్కి మా స్టోరీ ఏంటో అనేది కూడా చెప్తాను. ముళ్ళు వేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో కూడా చెప్తాను. అలాగే ఎన్నో రోజుల నుంచి ఆగిన మొక్క అయితే తీరిందండి. అయితే గుడికి వాళ్ళు చెప్పిన టైంకి వెళ్ళినా సరే ఒక పది నిమిషాలు ముందుండుంటే మాకు విగ్రహం దొరికేది, కానీ ఇక్కడ మాకు దొరకలేదు. దొరకనప్పుడు మనం ఎలాగ చేయొచ్చు అనేది ఇక్కడ ఒక ఆంటీ చెప్పారనమాట. Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. సో ఇదైతే చాలా పాత వ్లాగ్ అండి, నేను అప్లోడ్ చేద్దాం అనుకొని ఇంకా అసలు టైం కుదరక పెట్టలేదనమాట. సో ఇన్ని రోజులైతే వీడియోలు పెట్టలేదు కదా, అందుకైతే సారీ అండి. అయితే ఇది వచ్చేసి ఏంటంటే మేము స్వామివారి వ్రతం చేయించుకున్నాము. అయితే పౌర్ణమి రోజు గుడిలో చేయించుకున్నాం అనమాట. మొత్తం అందరికి కలిసి ఒకటేసారి చేస్తారు కదా అలాగనమాట. సో ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నాకు ఇన్ని రోజులకు కుదిరిందనమాట. సో చాలా బాగా అనిపించిందండి. అంటే మనకు మనసులో ఒకసారి మొక్కుకుంటే ఇంకా మైండ్లో అదే ఉంటుంది కదా, అదేంటో తెలియదు, ఎప్పుడు పౌర్ణమికి చేపిద్దామన్నా కూడా నాకు కుదరకపోయేదన్నమాట. కొంచెం లేడీస్ ప్రాబ్లం కానివ్వండి, హెల్త్ బాగోకపోవడం కానివ్వండి, ఇంకా ఈసారి మాత్రం అస్సలు ఇబ్బంది ఏమీ లేకుండా మంచిగా జరిగిందండి. సో చాలా తృప్తిగా ఉండే అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి మా దేవుడికి అభిషేకం చేస్తున్నాము. అంటే అందరి దగ్గర ఇలాగ ప్లేట్ తీసుకుని వెళ్తారు. అయితే అక్కడ ఒక ఆంటీ చెప్పారనమాట, అంటే మాకంటే ముందే ఇంకా చాలామంది ఉన్నారు. మేము సెవెన్ థర్టీ వరకు వెళ్ళినా సరే అంతకంటే ముందే ఉన్నారనమాట అక్కడ జనాలు. సో దేవుడి విగ్రహాలు అయితే అక్కడికి అయిపోయినాయి అన్నారనమాట. కాబట్టి నేను గౌరమ్మని చేసి పూజ చేస్తున్నాను. అయితే ఒక ఆంటీ వచ్చి అన్నారు, అలా లేకపోయినా సరే ఒక వన్ రూపీ కాయిన్ అయినా టూ రూపీస్ కాయిన్ అయినా ఉంటే పసుపు కుంకుమ మధ్య మనం పెట్టుకొని పూజ చేయొచ్చు అంట. సో అలాగా మళ్ళీ ఆంటీ ఇచ్చారనమాట కాయిన్ కూడా. ఇంకా నాకు అయితే మేము ఆల్రెడీ ఒకసారి టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఇంట్లో చేయించుకున్నాము. నాకైతే చాలా బాగా అనిపించింది. కానీ ప్రతిసారి ఇంట్లో అంటే అందరికీ కుదరదు కదా, కాబట్టి ఇంకా నేనైతే గుళ్ళో చేయించాలనుకున్నాను. సో గుళ్ళో ఏంటంటే మనకి అందరు కలిపి ఒకేసారి చేస్తారు కాబట్టి ఓన్లీ పౌర్ణమి రోజే చేస్తారు. ప్లస్ మళ్ళీ మనకి ఖర్చు కూడా చాలా తక్కువ అండి. అంటే టికెట్ ప్రైస్ అయితే జస్ట్ వన్ నాట్ వన్ రూపీసే ఉంటుంది. ప్లస్ మనకి పూజ సామాన్ తెచ్చుకుంటే చాలు, మిగిలిందంతా ప్రసాదం అదంతా వాళ్ళే చేసిస్తారనమాట. సో ఇలాగా చాలా బాగా జరుగుతుంది. మా ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంటుందన్నమాట ఇక్కడ గుడి. సో నేను ఇక్కడ గుడిలో కూడా ఇంతకుముందు ఒకసారి చేయించానండి, కాకపోతే చాలా ఇయర్స్ అయిపోయింది కాబట్టి నాకు మళ్ళీ ఆ ప్రాసెస్ టైమింగ్స్ ఏం గుర్తు లేకుండే. సో వాళ్ళని అడిగితే మాత్రం ఎయిట్ ఓ క్లాక్ వచ్చేయండి అని చెప్పారు. కానీ ఇక్కడైతే అంటే వాళ్ళు రెగ్యులర్గా చేయిస్తూనే ఉంటారంట. సో వాళ్ళైతే మరి సెవెన్కి వచ్చి కూర్చున్నారు. సో ముందుగా వచ్చిన వాళ్ళకైతే కరెక్ట్గా ప్లేసెస్ ఉంటాయి, ప్లస్ మళ్ళీ దేవుడి విగ్రహాలు అవన్నీ కూడా కరెక్ట్గా దొరుకుతాయి కదా. సో మనం నెక్స్ట్ టైం ఎప్పుడైనా అలా వెళ్ళాలి అనుకున్నప్పుడైతే ఇంకా ముందు తొందరగా వెళ్తేనే మంచిదని అర్థమైందండి. నేను వెళ్ళేటప్పటికే లేట్ అయింది అనుకుంటే సగం పూజ అయిన తర్వాత కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారండి. మళ్ళీ అప్పుడు వాళ్ళు కంటిన్యూ చేశారు. సో ఏదైనా సరే మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉంటేనే తృప్తి ఎక్కువ ఉంటుంది కదా. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం ఇంకా మంచిగా నేను తొందరగా వెళ్తాను ఖచ్చితంగా డిసైడ్ అయ్యానండి.
నిజానికైతే ఫస్ట్ ఎప్పుడు నేను ఎక్కువ మొక్కులు మొక్కను, ఎందుకంటే నాకు భయం అనమాట, మొక్కిన తర్వాత మనం మర్చిపోతే ఇబ్బంది అవుతుందనేసి. కానీ ఎందుకో ఇక్కడ స్వామివారి వ్రతం మా ఇంట్లో చేయించుకున్నప్పుడు అనుకున్నాను మళ్ళీ చేయిస్తాను అని. కాకపోతే అది కూడా గుళ్ళోనే చేయిస్తాను, దండం పెట్టుకున్నాను. ఇంకా అప్పటి నుంచి ఎందుకు కుదరట్లేదు అనమాట. నిజం చెప్పాలంటే మధ్యలో అసలు పూర్తిగా మర్చిపోయాం, తర్వాత చేద్దాంలే అన్నట్టు అనుకున్నాం. కానీ మనకి ఎప్పుడు వాళ్ళ స్వామివారి కథలలోనే చెప్తుంటారు కదా, మనం ఒకవేళ మర్చిపోతే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి ఎట్లా అనేసి. అదే చేయించుకుంటే ఎంత మంచిదో, మనం చేస్తామని దండం పెట్టుకొని చేయకపోతే ఎంత ఇబ్బందో అనేది కూడా క్లియర్గా ఉంటుందండి ఆ కథలలో. సో ఇంక నాకు అప్పటి నుంచి ఇంకా మైండ్లో పడిపోయింది అనమాట, లేదు చెయ్యాలి చెయ్యాలి అనేసి. అయితే చెప్పాను కదండి కొంచెం ప్రాబ్లం వల్ల చేయించలేకపోయాను. ఇంకా ఈరోజైతే చాలా మనశ్శాంతిగా అనిపించింది అనమాట. మొత్తం వ్రతం అంతా అయిపోయినాక చాలా తృప్తి అనిపించింది. ఇంక ఇన్ని రోజులకి నా కోరిక తీరింది కదా అన్నట్టుగా చాలా బాగా అనిపించింది. మనకైతే నార్మల్గానే గుడికి వెళ్తే ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అలాంటిది ఈరోజు వ్రతం అయిన తర్వాత అయితే ఇంకా నాకైతే ఫుల్ హ్యాపీ అండి. ఆ డే మొత్తం కూడా నేను హ్యాపీగా ఉండే అనమాట. అంటే ఇన్ని రోజుల నుంచి అనుకుంటున్నది ఈరోజు నెరవేరింది అన్నట్టుగా అయితే చాలా చాలా తృప్తి అనిపించింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనులన్నీ చూసుకున్న తర్వాత ఇంకా నేను డైరెక్ట్ షాప్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ వచ్చేసి అయితే కస్టమర్ నాకు ఇది చాలా అర్జెంట్ అని చెప్పి ఇచ్చారండి. వాళ్ళు ఓన్లీ నాకు టూ డేస్ టైం ఇచ్చారనమాట. ఎందుకంటే ఇది వాళ్ళు అమెరికాకి పంపించాలంటే వాళ్ళ ఫ్లైట్ ఇంకా సెకండ్ డే నైట్లో ఉంది అనేసి చెప్పారనమాట. అంటే నాకు ఇచ్చిన రోజు కంటే నెక్స్ట్ డే నైట్ అనమాట ఫ్లైట్. సో ఈ వితిన్ టూ డేస్ లోపలనే కావాలన్నారు. ఇంకా నేనైతే ఒప్పుకున్నాను, ఎందుకంటే పెద్ద డిజైన్స్ ఏం చెప్పలేదండి. వాళ్ళు జస్ట్ పైపింగ్ అది పెట్టి కుట్టియమన్నారు. సో మంచి పట్టు చీరలు అండి అవి, చాలా బాగుంది క్లాత్ అయితే. అండ్ ఒకరి కోసమేమో సైజ్ బ్లౌజ్ ఇచ్చారు, ఒకరికి మాత్రము మొత్తం బాడీ మెజర్మెంట్స్ అవి జస్ట్ వాళ్ళు రాసి ఫోటో పంపించారనమాట. ఇంకా దాన్ని బట్టి మనం ఈజీగా సెట్ చేయొచ్చు కదా, అలాగే సెట్ చేసి అయితే ఇచ్చేసాను నేను. కానీ ఇక్కడ చీర క్లాత్ ప్లస్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇంకా డైరెక్ట్గా చూస్తే అయితే ఇంకా బాగుంది. వీడియోలో మనకు కొంచెం క్లియర్ పిక్చర్ అది కనిపించదు కదా. అండ్ నిజానికైతే ఇక్కడ లోపల సైడ్ చూడండి, అక్కడ కూడా ముళ్ళు ఉన్నాయి, కానీ అవి కట్ చేసి పీకో చేసేయాలి. కొంతమంది ఏంటంటే ఇంకా అది కూడా ఉండని అని అంటారు, కానీ అది కాళ్ళలో తట్టుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి అదైతే కట్ చేసి పీకో చేయాలి. అండ్ ఒక సైడ్ మాత్రము కొంగు ముళ్ళు వచ్చి అది కూడా ముళ్ళు అల్లమని చెప్పారు. అంటే నిజానికి వాళ్ళు ఓపెన్ చేయలేదు, అలాగే ఇచ్చేసారు. ఇంకా నేనే చూసి వాళ్ళకి మెసేజ్ పెట్టాను అనమాట, ఈ విధంగా ఉన్నాయండి ముళ్ళు అల్లాలా వద్దా అంటే అల్లమని చెప్పారు. సో నేను మోస్ట్లీ ఏంటంటే మన దగ్గర అందరూ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి సో ఒక్కొక్కరికి ఒక్కో పని ఇచ్చేస్తాను కాబట్టి ఈజీగా పని అయితే అయిపోతుంది. అండ్ ఇక్కడ ఇప్పుడు మాధవి వచ్చే లోపల నేను ఎలా కట్ చేయాలో జస్ట్ చూపిస్తున్నాను. నార్మల్గా అయితే మాధవి చేసేస్తుంది. ఇక్కడ మనం ముళ్ళు తీయడానికి ఈజీగా ఉండాలంటే ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఆ ఎక్స్ట్రా దారాలు ఉంటాయి కదా, అవి లాగడం చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇక్కడైతే నాకు మమ్మీ వచ్చి కూడా మమ్మీ నాతో మాట్లాడుతూ ఉంది. సో మనం మాట్లాడుకుంటూ చాలా ఈజీగా ముళ్ళు అనేది వేసేయచ్చు. ఇక్కడ ముళ్ళు మాత్రం నేను మాధవితోనే వేయి.
అవి వేసేటప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తానండి, ఎందుకంటే ఎంత ఈజీగా వేయొచ్చు, ఎంత ఫాస్ట్గా వేయొచ్చు అండ్ ఎంత పర్ఫెక్ట్గా వేయొచ్చు, ఈ మూడు విషయాలు మీకు అందులో తెలిసిపోతాయి అన్నమాట. ఎందుకంటే ముళ్ళు అందరూ వేస్తారు నార్మల్గా ఇంట్లో, అంటే టైలరింగ్ మొత్తం రాకపోయినా సరే ఈ ముళ్ళు వేయడం చాలామందికి వస్తుంది. కాకపోతే వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటో కూడా మీకు ఇందులో చూపిస్తాను. అండ్ ఈజీ మెథడ్స్ ఫాలో అవ్వాలంటే ఈ విధంగా చూసుకోవాలి. సో అందులో ఫస్ట్ పని అయితే ఇదే అండి. మనం ఇలాగ మనం కొంచెం కొంచెం కట్స్ కనుక ఇచ్చుకుంటే ఇక్కడ దారాలు లాగడం చాలా ఈజీ అనమాట, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు అలా కట్ చేయకుండా ఒక సైడ్ నుంచి లాగారంటే మొత్తం అంతా చీరంతా దగ్గరకు వచ్చేసినట్టుగా వచ్చి మనకు అది ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకని అందులో ఫస్ట్ ఈజీ పాయింట్ అయితే ఇది. సో నేను మీకు మాధవి వచ్చిన తర్వాత ముళ్ళు ఎలా వేయాలో చూపిస్తానండి. ఎందుకంటే ఇప్పుడు నాకు ఇంకో అర్జెంట్ పని ఉంది కదా, సో కాబట్టి నేను వెయ్యట్లేదు. మనకి ఇప్పుడు ఈ బ్లౌజులు లైనింగ్స్ నానబెట్టుకోవాలి, తర్వాత మళ్ళీ అవి ఆరేసిన తర్వాత ఇంకా కటింగ్ చేసి కుట్టించాలి కదా, సో అందుకనేసి. కానీ ఇక్కడ ఎండ అయితే చాలానే ఉంది కాబట్టి చాలా ఫాస్ట్గా ఆరిపోతుంది. అలాగే ఈ గ్యాప్లో అయితే విజయ కూడా వచ్చేసింది అండ్ ఈవెన్ మాధవి కూడా వచ్చేసింది అనమాట. అయితే ఇక్కడ డాడీ వచ్చేసి ఏంటంటే లైనింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసి పెడుతున్నారు. కొన్ని ఏంటంటే మేము కొంచెం ఎక్స్ట్రా కూడా నానబెట్టేస్తూ ఉంటాము. సో ఇంకా అది వన్ మీటర్ ఏమున్నాయి అవన్నీ ఒక సైడ్ పెట్టుకుందాము, దానివల్ల మనం మళ్ళీ మళ్ళీ నానబెట్టాల్సిన పని ఉండదు కదా. ఈ విధంగా అన్నీ చూసి చూడమంటే ఇంకా డాడీ చూస్తున్నారు. అలాగే మాధవి అయితే ఈ చీరలకు కావాల్సిన ఫాల్స్ అవి నానబెట్టేసింది అనమాట. సో రెండు పనులు ఒకేసారి అవుతాయి. ఇక్కడ ముళ్ళు వేసే లోపల అవి నాని ఇవన్నీ ఆరిపోతాయి కూడా. సో ఇక్కడ చూడండి, తను అన్ని సగం అయితే వేసేసింది ఇక్కడ ముళ్ళు. ఇలాగా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా వేయాలన్నమాట. నేను చెప్పాను కదా ఇంట్లో వాళ్ళు కూడా వేస్తారు, కానీ వాళ్ళు ఇంత దగ్గరగా వెయ్యరు. అంటే కొంతమంది గురించి చెప్తున్నానండి, నాకు తెలిసిన వాళ్ళ గురించి అయితే. ఇప్పుడు వాళ్ళకి మొత్తం ప్రాసెస్ తెలుసు, కానీ కొంచెం తక్కువ తీసుకోవాలి దారాలు. మ్యాక్సిమం వన్ ఇంచ్ అంత గ్యాప్ ఉంటే చాలు. చాలామంది ఏం చేస్తారంటే పెద్ద పెద్దగా వేస్తారు. ఇంకొక విషయం ఏంటి అంటే మనకి షాప్స్లలో కూడా కొంతమంది వేసేస్తారండి, అప్పటికప్పుడు అల్లి ఇచ్చేస్తారు షాప్ వాళ్ళు. అంటే దాని గురించి తెలియని వాళ్ళకైతే అబ్బా ఇంత ఫాస్ట్గా చేస్తారని అనుకుంటారు, కానీ నిజానికైతే వాళ్ళు చాలా దూరం దూరం వేస్తారనమాట. అంటే ఈ క్లాత్ని, అంటే ఇప్పుడు దారాలు ఉంటాయి కదా, వాటిని ఎక్కువ ఎక్కువ పట్టేసుకుంటారు. ఒక రెండు రెండు ఇంచులు పట్టుకొని ముడి అయితే వేసేస్తారనమాట. ఆ విధంగా చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. కానీ చీరకి ఎప్పుడైనా అందం ఎలా వస్తుందంటే ఇలాగా దగ్గర దగ్గరగా సన్నగా తీసుకొని ఎక్కువ ముళ్ళు వేసినప్పుడే ఆ లుక్ అనేది చాలా బాగుంటుంది. సో చూడండి, మీకు తర్వాత నేను ఇంకో చీరకు కూడా చూపిస్తాను, అది కూడా సేమ్ ఇలాంటివే నార్మల్ ముళ్ళే అనమాట వేసేటివి, కానీ చాలా బాగా లుక్ ఉంటుంది, సింపుల్గా కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. అయితే ఎవరికైనా ఏదైనా పూసలతో కావాలి అని వాళ్ళు అడిగినప్పుడు మాత్రం నేను వేరే వాళ్ళకి ఇస్తానండి. తను ఇంకొకరు ఉన్నారనమాట, తను బాగా చేస్తారు మొత్తం పూసలతో ఏదన్నా వర్క్ అయినా. మాధవి మాత్రం ఇక్కడ ఇలాంటి ముళ్ళు అయితే ఈజీగా వేసేస్తుంది. ఇంకా ఫాల్స్ అవి కుట్టడం అయితే మీకు ఆల్రెడీ చూపించాను, తను చాలా ఫాస్ట్గా కుడుతుంది. అలా తన టిప్స్ ఏంటో కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టానండి, ఎవరైనా చూడకపోతే మీరు సంతోష్ టైలర్స్ ఛానల్లో చూడొచ్చు. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, రోజుకు ఒక నలభై చీరలైనా ఈజీగా కుట్టేయచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నేను మీకు ముడి తను ఎలా వేస్తుందో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ తను కొన్నే దారాలు తీసుకుంటుంది చూడండి. ఈ విధంగా కొన్ని కొన్ని తీసుకున్నప్పుడే ముళ్ళు అనేవి ఎక్కువ వస్తే లుక్ అనేది నీట్గా ఉంటుంది. సో ఇక్కడ యాక్చువల్గా తన చేతులే అడ్డం వచ్చేస్తున్నాయి, కనబడట్లేదు కదా, సో అదే చెప్పి మళ్ళీ తీస్తున్నాను. చూడండి, ఈ విధంగా పట్టుకొని కొంచెం తిప్పి ఇలాగా కింద నుంచి దారాన్ని పైకి తీసుకొని అందులో నుంచి లాగేయాలి. చిన్న ముడిలాగా వేయాలి, అంతే, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే కొన్ని కొన్ని దారాలు తీసుకొని మాత్రమే ఈ ముడిలాగా వేసినప్పుడు చాలా నీట్గా వస్తుంది. సో ఎవరికైనా అక్కడ అర్థం కాకపోతే మళ్ళీ చూస్తారు కదా అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఇంకో వీడియో తీస్తున్నాను చూడండి. ఈ విధంగా దారాలను కొంచెం తీసుకొని ఇలాగా కొంచెం తిప్పేసి ఒక ముడిలాగా వేసుకోవాలి. చూడండి, తన లోపలికి లాగేటప్పుడు కూడా ఈ విధంగా ముడిలాగా చేసే లోపల నుంచి దారం లాగుతుంది. అలా చేసినప్పుడు ఏంటి అంటే మొత్తం దారాలన్నీ కరెక్ట్గా వస్తాయి. ఇంకా లేకపోతే మన దగ్గర క్రోషా సూది ఉంటుంది కదా, దాంతో కూడా చాలా ఈజీగా వస్తుందండి. నెక్స్ట్ టైం నేను మీకు ఆ సూదితో కూడా ఎలా వేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ మెథడ్ ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. ఇలాగా దగ్గర దగ్గర వేయడం వల్ల మనకి లుక్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ దారాలు ఇంత పొడుగ్గా ఇచ్చారు కదా, కాబట్టి మనం కావాలంటే కింద కూడా వేసుకోవచ్చు. కానీ కస్టమర్ అయితే అక్కడ వరకే అడిగారు కాబట్టి అక్కడ వరకే చేయించాను. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ కస్టమర్ ఒక శారీ కోసం వర్క్ బ్లౌజ్ రెడీమేడ్ది తెచ్చుకున్నారు. అంటే మేము కుట్టిందే, కాకపోతే వర్క్ వేసింది రెడీ పీస్ దొరుకుతుంది కదా, అది తెచ్చుకున్నారు. ఎంత ఎగ్జాక్ట్గా దొరికిందండి తనకి. తను సొంతంగా డిజైన్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాయండి కలర్స్. సో చాలా బాగుంది. అయితే ఇక్కడ ఇదే అనమాట శారీ చూడండి. గ్రీన్ కలర్ శారీకి మళ్ళీ పళ్ళు వచ్చేసి ఇలాగ బ్లూ కలర్ వచ్చింది కదా. సో సేమ్ ఎగ్జాక్ట్గా అదే బ్లౌజ్ దొరికింది తనకి. అయితే ఇక్కడ కూడా మేము ఆల్రెడీ ముళ్ళు అయితే వేసేసాము. కానీ కస్టమర్ ఏమడిగారంటే తనకి ఇట్లాగా పూసలతో కావాలన్నారు, కానీ టైం అయితే అస్సలు లేదు. కాబట్టి ఇంకా మళ్ళీ తను ఏమన్నారంటే లేదక్క నాకు రెడీమేడ్ది పెట్టేయమని చెప్పారనమాట. ఇంకా నాకైతే ఫస్ట్ కష్టపడి ఇంత వేసాం కదా అని అనిపించింది, కానీ తను మనీ కూడా ఇస్తా అన్నారు. ఇంకా మళ్ళీ తన చాయిస్ ప్రకారం ఇక్కడ రెడీమేడ్ది కూడా వేసాము. ఇది కూడా లుక్ బాగుంది. కానీ తను ఫస్ట్ చెప్పుంటే తనకు కూడా డబ్బులు మిగిలేవి, మాకు కూడా అంత కష్టపడి అల్లిన తర్వాత కట్ చేయబుద్ధి కాలేదు. కానీ ఇంకా తప్పదు కదా, సో అది కట్ చేసి ఇదైతే వేసి ఇచ్చామన్నమాట. అండ్ అలాగే తను ఇంకొక చీర కూడా తెచ్చుకున్నారండి. సో అక్కడ వచ్చేసి రెడీమేడ్దే వేసాము, కానీ ఇది కూడా డిఫరెంట్ స్టైల్ అనమాట. ఈ విధంగా మనకు రెడీమేడ్లో చాలా వెరైటీస్ అయితే దొరుకుతాయి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ నేను మీకు మా షాప్కి పెట్టిన కొత్త బోర్డు గురించి చెప్తాను. సో ఈ ఫ్లెక్సీ బోర్డు నేను ఎప్పటి నుంచో చేయించుకోవాలనుకున్నానండి, ఎందుకంటే మా బోర్డు చాలా పాతగా అయిపోయి చిరిగిపోయింది కూడా అనమాట అది. సో అది చిరగడం కూడా ఒక <laughs> రీజన్ ఉంది. ఏంటంటే మా షాప్ ఎదురుగా అమ్మవారిని పెట్టారనమాట. సో అప్పుడు తడకలు అవి కట్టేటప్పుడు ఎవరు చిన్నపిల్లలు ఉంటారు కదా, అంటే మరీ చిన్నపిల్లలు కాదులేండి, టీనేజ్ పిల్లలే అనమాట. సో వాళ్ళు ఏం చేశారంటే అక్కడ పెట్టే కట్టలన్నీ డైరెక్ట్గా మన బోర్డుకి తగిలేటట్టుగా గుచ్చేసి పెట్టేశారు. సో మొత్తం బోర్డు అంతా పాతగా అయిపోయింది. చేపిద్దాం అనుకున్నాం, ఈ లోపల చిరిగింది కదా అన్నట్టుగా ఇంకా అనుకున్నాను. కానీ అది కూడా కొంచెం లేట్గానే కుదిరింది. కానీ నేను షాప్కి వెళ్ళి చెప్పిన తర్వాత నాకు అదే రోజు పని అయితే మొత్తం అయిపోయిందండి. మధ్యాహ్నం వెళ్ళాను నేను, మొత్తం అది డిజైన్ చేయించడానికి వన్ అవర్ పట్టింది. తర్వాత వచ్చేసి వాళ్ళు ఈవినింగ్ వరకు మాకు బోర్డు ఫిక్స్ కూడా చేశారనమాట. అంత ఫాస్ట్గా పని అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ బోర్డ్ కాస్ట్ వచ్చేసి నాకు టోటల్గా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయిందండి. పక్కన ఒక ఎక్స్ట్రా బోర్డు ఉండే, పాత బోర్డు, అంటే ఆ షాప్ మేము తీసుకున్నాం, బోర్డు అలాగే ఉండిపోయింది. ఇంకా తీ తీసేయడానికి అనేసి ఇంకో టూ హండ్రెడ్ ఎక్స్ట్రా తీసుకున్నారు. ఎందుకంటే ఆ బోర్డు ఫిక్సింగ్ అయితే చాలా గట్టిగా ఉండేయండి. సో ఇంకోటి ఒక సైడ్ అయితే వచ్చింది, కానీ ఇంకో సైడ్కి వచ్చేసి ఏంటి అంటే మా షాప్కి ఫాల్ సీలింగ్ చేయించామన్నమాట. సో కాబట్టి వాళ్ళ బోర్డుది మా ఫాల్ సీలింగ్ లోపలికి వెళ్ళిపోయింది అనమాట. అది నట్టు ఉంటుంది కదా, లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళకి అది తీయడానికి చాలా ఇబ్బంది అయింది కాబట్టి మళ్ళీ అదేదో ఆ రంపం పెట్టి అంతా కట్ చేశారనమాట. అందుకు కొంచెం వాళ్ళకి పని అయితే ఎక్కువే అయింది. కాబట్టి వాళ్ళు టూ హండ్రెడ్ అడిగారు, అంటే త్రీ హండ్రెడ్ అడిగారు నిజానికైతే. ఇంకా కాదని చెప్పి మాట్లాడితే టూ హండ్రెడ్ ఒప్పుకున్నారు. సో ఇంకా అది ఇచ్చేసాను. నాకైతే ఫుల్ హ్యాపీ అండి, ఎందుకంటే చాలా నీట్గా పెట్టారు. అండ్ ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏమైపోయిందంటే వాళ్ళు మొత్తం పెట్టేటప్పటికి లేట్ అవుతుంది అని చెప్పి నేను ఇంటికైతే వెళ్ళాను అనమాట, కొంచెం ఇంట్లో పని చూసుకోవడానికి. మా పిల్లలు చూస చూస్తున్నారు, కానీ ఏంటంటే ఆ వైర్లన్నీ ముందుకు వచ్చేస్తే వీళ్ళంత గమనించలేదన్నమాట. ఇంకా వాళ్ళంతా పెట్టేసి దిగిపోయిన తర్వాత నేను వచ్చి ఇంకా డబ్బులు ఇచ్చేటప్పుడు చూసేటప్పటికి కేబుల్ వైర్స్ అన్నీ ముందుకు పడిపోయాయి అనమాట. సో ఇంకా అది లుక్ అయితే బాగాలేదు. నేను అదే వాళ్ళకి చెప్పాను అనమాట. అయితే మీరు ముందే చెప్తే బాగుంటుండే అమ్మ, పని అయిపోతుండే కదా అంటే ఇంకా వాళ్ళనే చూసుకోవాలి, కానీ వాళ్ళకి ఇంకా మనం ఏం అనలేం కదా వాళ్ళ గురించి. సో కాబట్టి ఇంకా వాళ్ళకి మళ్ళీ లేదండి కొంచెం రిక్వెస్ట్ చేశాను అనమాట, కొంచెం అది వెనకాల పెట్టేయండి, అసలు పేర్లు కరెక్ట్గా కనిపించట్లేదు కదా అంటే పాపం మళ్ళీ పైకెక్కి అయితే పెట్టేశారు. ఇంకా ఓవరాల్గా అయితే నాకు ఫోర్టీన్ హండ్రెడ్లో మొత్తం వర్క్ అనేది అయిపోయిందండి. మా బోర్డ్ సైజ్ వచ్చేసి ఎయిట్ బై త్రీ అనమాట. ఎందుకంటే ఇవి సైజెస్ని బట్టి రేట్స్ ఉంటాయంట కాబట్టి నాకు. అండ్ ఇంకోటి బోర్డులో వచ్చేసి కూడా క్వాలిటీ మంచిగా ఉంటుందని చెప్పారనమాట. అంటే దాంట్లో ఏదో బట్ట క్వాలిటీ ఏదో ఉంటుందంట. ఇప్పుడు ఇది బ్యానర్ ఉంటుంది కదా, దాని క్వాలిటీ అనమాట. అది కొంచెం గట్టిగా వేసేటప్పుడు మాత్రము కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నారు. సో మనం ఇంత పెట్టి చేయించేటప్పుడు ఒక వంద రెండు వందలకి వెనకైతే వెళ్ళాం కదండి. సో బాగుండాలని అనుకుంటాం కాబట్టి ఇంకా మంచి దాంట్లోనే చేయించాను. అయితే ఇక్కడ మేము బోర్డ్ డిజైన్ ఆల్రెడీ మాకు ఒక ఐడియా ఉందండి. ఎందుకంటే నేను దసరా టైంలో ఇలాగే మొత్తం బోర్డు చేయడానికి వాళ్ళు బిజీ ఉండి కాదు అని అన్నారు వేరే షాప్లో. అయితే కాబట్టి నేను ఏం చేస్తానంటే జస్ట్ నార్మల్గా బ్యానర్స్ లాగా తీసుకున్నాను. ఒక త్రీ బ్యానర్స్ తీసుకున్నా, నాకు అప్పుడు సిక్స్ హండ్రెడ్లో అయిపోయింది. ఆల్రెడీ అక్కడ డిజైన్ చేయించాము. కానీ ఇక్కడ వెళ్ళేటప్పటికి నాకు మళ్ళీ ఏంటంటే ఇక బోర్డు ఎప్పటికీ ఉంటుంది కదా, సో మంచిగా అన్ని కలర్స్ అవన్నీ చూసుకోవాలనుకున్నాను. సో అక్కడ నేను చెప్పినట్టుగా వాళ్ళు చేస్తున్నారు, కానీ వాళ్ళు పెట్టే ఫొటోస్ అవి నాకు నచ్చట్లేదు అనమాట. సో అక్కడ నేను మళ్ళీ ఆ ఫొటోస్ అవి మళ్ళీ పింట్రెస్ట్లో నుంచి గూగుల్ నుంచి తీసుకొని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ దాన్ని కరెక్ట్గా ప్రాపర్గా ఫామ్ చేసి వాళ్ళకి వాట్సాప్ చేయడం వల్ల నాకు టైం అనేది చాలా లేట్ అవుతుందన్నమాట. అక్కడే ఉండి చేస్తున్నాను, ఎందుకంటే వాట్సాప్ చేస్తే వాళ్ళకి డైరెక్ట్ నెట్లో అంటే వాళ్ళకి మొత్తం డిజైన్ చేసేటప్పుడు అక్కడ వచ్చేస్తుంది కదా ఫోటో, అప్పుడు వాళ్ళు తీసి పెడుతున్నారనమాట. అందుకు కొంచెం టైం అయితే చాలా లేట్ అయింది. నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా చేసుకోవాలి డిజైన్ ఇలాగా చేయించుకోవాలి అనుకుంటే మాత్రము మీకు నచ్చిన ఫొటోస్ మీరు ఫస్ట్ అన్నీ తీసి రెడీగా పెట్టుకోండి. దానివల్ల వాళ్ళు అడగగానే మనకి ఇలాంటివి కావాలని మనం చెప్పొచ్చు అనమాట. వాళ్ళు పెట్టే ఫొటోస్ అన్నీ ఎందుకో మనకి ఇప్పుడు మనకున్న ఐడియా వాళ్ళకి ఉన్న ఐడియా వేరే ఉంటుంది కదా. సో నాకెందుకో అవి నచ్చట్లేదు, ఎందుకో పాత ఫొటోస్ అన్నీ చూపిస్తున్నారనమాట. సో నాకు అవి నచ్చలేదు. ఇంక అందుకని నేను అన్ని దగ్గర ఉండి కొంచెం అన్ని చూసి చూసి డిజైన్ చేయించే వరకు కొంచెం లేట్ అయితే అయిందనమాట. ఇంకా ఫైనల్గా పేర్లు అవన్నీ మనం స్పెల్లింగ్ మిస్టేక్స్ అవన్నీ చూసుకోవాలి. తర్వాత ఇక్కడ అంతా వచ్చేసిన తర్వాత ఆ, ఇంకా మనం ఇంకా ఏమేమి ఏమేమి అమ్ముతామో చేస్తామో అవన్నీ కూడా క్లియర్గా చెప్పాలి. సో కొంతమందికి ఏంటంటే ఇంకా తెలుగు టైప్ రైటింగ్ కూడా కొంతమందికి రాదు. నేను వెళ్ళిన దగ్గర కూడా అతను ముస్లిం అతను అనుకుంటా, సో కొంచెం ఆ, తెలుగు రాదని చెప్పారనమాట. ఇంకా మళ్ళీ వేరే అబ్బాయి వచ్చి చేయడం ఇవన్నీ చేయడం వల్ల కొంచెం టైం అయితే ఆ, ఎక్కువనే అయిందండి. వన్ అవర్ పట్టింది అనమాట ఈజీగా డిజైన్ చేయడానికి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఫైనల్గా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే ఉండి మేము ఇవన్నీ ప్రింట్ చేయించుకొని ఆ, వచ్చేటప్పుడు వాళ్ళు ఆల్రెడీ వర్కర్స్ని కూడా మాతో పాటే పంపించారనమాట. సో ఈ విధంగా మాకైతే ఒక రోజులో అయిపోయిందండి. కానీ నిజానికైతే ఇలాగ చేయిద్దామని ఆల్రెడీ ఒక త్రీ వీక్స్ బ్యాకే నేను ఒక అతన్ని అడిగాను అనమాట. అంటే మేము అక్కడికి వెళ్ళి అడిగాము, ఆ రోజు ఈవినింగ్ షాప్ క్లోజ్ చేస్తున్నామని చెప్పారు. ఇంకా తర్వాత ఆ, మాట్లాడుకున్నప్పుడు మాత్రము చేస్తామని చెప్పారు. అడ్వాన్స్ ఏమైనా ఇవ్వాలంటే లేదు మేడం ఇప్పుడు వద్దు, నేను చేసిన తర్వాతనే ఇవ్వండి అని అన్నారు. సో ఫైనల్గా నేను అది డిజైన్ కోసం అని చెప్పేసి ఆల్రెడీ బ్యానర్ చేయించానని చెప్పాను కదా, అది కూడా వాట్సాప్ చేశాను అనమాట. ఇలాగా ఇందులో కొంచెం డిజైన్ కొంచెం చేంజ్ చేస్తే కావాలి అని. సో సరే మేడం అని అన్నారు. ఇంకెప్పుడు ఫోన్ చేసినా చేస్తా మేడం అంటారు, మళ్ళీ చేయరనమాట. ఇంకా నాకు అక్కడ నచ్చలేదు. రేట్ అయితే సేమ్ ట్వెల్వ్ హండ్రెడే చెప్పారు, కానీ ఎప్పుడు అడిగినా సరే చేస్తామంటారు కానీ చేయట్లేదు అనమాట. సో అందుకని నేనేం చేశానంటే మామూలుగా అడిగాను అనమాట, మీరు చేస్తా అంటే చెప్పండి, లేదంటే మాకు అనవసరంగా హోప్ ఉంటుంది మీరు చేస్తా అని చెప్పి నేను ఎక్కడ కూడా వెళ్ళి కనుక్కోలేకపోతున్నానంటే ఇంకా లాస్ట్కి అతనే చెప్పాడనమాట, ఇట్లా లేదు మేడం మాకు వర్కర్స్ ఇప్పుడు రావట్లేదు, సో మళ్ళీ మీకు ఇంకా లేట్ అయిపోతుంది కాబట్టి మీరు ఇక్కడ అడ్రస్ కూడా అతనే చెప్పాడనమాట. ఇక్కడ క్రాస్ రోడ్స్లో కూడా మీకు లైన్గా షాప్స్ ఉంటాయి, మీరు అక్కడ కనుక్కోండి అంటే ఆల్రెడీ ఇంతకుముందు బ్యానర్ చేయించినప్పుడు అక్కడ సైడే వెళ్ళి చేయించాను, కానీ ఒక షాప్కి వెళ్ళాను అక్కడ. ఇంకా అతను చెప్పిన అడ్రస్ కూడా నేను ఇక్కడ వెళ్ళిన తర్వాత నాకు కనబడలేదు. సో ఫైనల్గా నాకు ర్యాండమ్గా ఒక షాప్ కనిపించింది, ఇంకా అక్కడ వెళ్ళిపోయి చేయించుకున్నాము. సో ఇంకా అక్కడ ఆ రోజుతోని బ్యానర్ పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు అయితే వీడియో ఇక్కడికి ఆపేస్తున్నానండి. మీకు ఇందులో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపించింది లేదా బాగా అనిపించింది అంటే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన మంచి విషయాలు ఎప్పుడైనా సరే నేను షేర్ చేయడానికి అయితే ముందుంటానండి. Thank you so much for watching. Bye.